జై శ్రీకృష్ణ. శ్రీకృష్ణుని గీతాసారం ప్రతిరోజు వినండి. శ్రీకృష్ణుని కృపా కరుణా కటాక్ష వీక్షణాలు పొందాలంటే తప్పకుండా భగవద్గీతను చదవడం లేదా వినడం తప్పనిసరి చేయాలి. అప్పుడే శ్రీకృష్ణుని యొక్క దివ్య ఆశీస్సులు మన జీవితాల్లో మంచి వెలుగుబాటను చూపుతాయి. అలాగే ఆ భగవంతుని ఆశీస్సులు, కరుణ అతి త్వరలో పొందాలంటే వెంటనే భగవద్గీత సారాన్ని అవగాహన చేసుకుని మీరు వింటూ పది మందికి వినిపించండి. అలాగే భగవంతుని ఈ గీతాబోధన, గీతాసారం అనేది ప్రతి ఒక్క జీవితంలో తప్పకుండా మార్గం అనేది చూపిస్తుంది. వారి మనసు శాంతియుతంగా అలాగే సన్మార్గాన్ని నడిచేలాగా దారి చూపుతుంది. కాబట్టి ఈ గీతాసారంలోని ప్రతి అంశము అమృతతుల్యమైనది. కాబట్టి ఈ శ్రీకృష్ణుని యొక్క గీతాసారాన్ని మనమందరం ఆస్వాదిద్దాం. కాబట్టి తప్పకుండా గీతాబోధను మీరు వింటూ పది మందికి ఈ విషయాన్ని చేరవేయండి. ఆలస్యం లేకుండా శ్రీకృష్ణుడు గీతాసారం గీతలో బోధించిన గీతాజ్ఞానాన్ని మనమందరం ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు: ఎవరి బాధ పెట్టే నీ సుఖం కోసం నా దగ్గర ఆశీస్సులు కోరకు, కానీ ఎవరికైనా ఒక్క క్షణం సంతోషం ఇవ్వగలిగితే నీ బాధల గురించి ఆలోచించకు. మనం రోజూ చెట్టుకు నీళ్లు పోస్తాం, కానీ పండ్లు మాత్రం ఋతువుకు వచ్చినప్పుడే కాస్తాయి. అందుకే జీవితంలో ఓపిక పట్టు. ప్రతిదానికి దాని సమయం అనేది ఉంటుంది. రోజు మంచి పనులు చేస్తూ ఉండు. ఆ మంచి పనుల ఫలితం నీకు సరైన సమయంలో తప్పక లభిస్తుంది. జీవితంలోని నిజాలను అర్థం చేసుకోవడం అంత కష్టం కాదు. నీవు ఇతరులను ఏ త్రాసుతో తూచి ఒకసారి నీవు కూడా ఆ త్రాసు మీద కూర్చొని చూడు. శరీరం బాగోలేకపోతే కొద్దిసేపు బాధపడతాం, కానీ మనసు దుర్బుద్ధితో నిండితే జీవితాంతం బాధలోనే ఉంటాం. అహంకారం, గర్వం అనేవి మానసిక రోగాలు. వాటికి చికిత్స చేయగలిగితే కేవలం కాలం, ప్రకృతి మాత్రమే. ప్రార్థన ఎప్పుడూ నీతోనే ఉంటుంది, కానీ శాపం ఎప్పటికీ నీ వెంటే తిరుగుతుంది. బయటి ఆడంబరాలతో కేవలం మనుషులు మాత్రమే ఆకర్షించగలం గలం. భగవంతుడు చూసేది నీ మనసులోని నిజాయితీని మాత్రమే. డబ్బుతో మాత్రమే మనిషి ధనవంతుడు కాదు. నిజమైన ధనవంతుడు ఎవరంటే మంచి ఆలోచనలు, సద్భావం, మధురమైన ప్రవర్తన ఉన్నవాడు. ఇతరుల నోటిని ముగించడం కన్నా నీ చెవులు మూసుకో. అప్పుడు జీవితం మరింత సంతోషంగా సాగుతుంది. ఇల్లు కేవలం నాలుగు గోడలతో నిర్మాణం కాదు. ప్రేమ, అవగాహన, వివేకంతోనే నిజమైన ఇల్లు అనేది నిర్మాణం అవుతుంది. ఎవరిని బాధ పెట్టి సంపాదించిన సుఖం ఎంతో కాలం నిలవదు. జీవితాల్లోని లోపాలను వినడం కూడా చాలా ముఖ్యం. ఎందుకంటే రోజు పొగడ్తలు మాత్రమే వింటే నీవు ఎప్పటికీ ముందుకు సాగలేవు. ధైర్యం వదులుకో వదులుకోకు. నీకు బాధ కలిగినా దానికి ఔషధం ఖచ్చితంగా దొరుకుతుంది. నీవు ఇచ్చినది నీకు తిరిగి వస్తుంది. అది గౌరవమైన, మోసమైన. ఓపికగా ఉండు, నిరాశ చెందకు. ఎందుకంటే నిన్ను సృష్టించిన వాడు ఈ విశ్వంలోనే అతి గొప్ప రచయిత. పొగడ్తలు ఎన్ని చేసినా అవమానం మాత్రం జాగ్రత్తగా చేయాలి. ఎందుకంటే అవమానం అప్పు లాంటిది. అవకాశం దొరికినప్పుడు వడ్డీతో సహా తిరిగి వస్తుంది. నీ గతాన్ని తిరిగి సరిచేయలేవు, కానీ ఈరోజు కష్టపడి నీ భవిష్యత్తును మెరుగుపరుచుకోగలవు. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, నీ మీద ఈర్ష్యపడే వారిని ద్వేషించకు, ఎందుకంటే వాళ్ళు నీవు తమకంటే గొప్పవాడని ఒప్పుకున్నవారే. ఈ ఐదు విషయాలను ఇప్పటి నుండి వదిలేయ్. జీవితాల్లో చాలా సంతోషంగా ఉంటావు. అందరినీ సంతోషపెట్టడం, ఇతరులపై ఎక్కువ ఆశలు పెట్టుకోవడం, గతంలో జీవించడం, నిన్ను ఎవరితోనూ తక్కువగా పోల్చుకోవడం, ఎక్కువగా ఆలోచించడం. కాలంతో పాటు మారు, లేదా కాలాన్ని మార్చడం నేర్చుకో. బలవంతంగా జీవించడం మానేసి ఎలాంటి పరిస్థితిలోనైనా నడవడం అలవాటు చేసుకో. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, గాలి ఒకే దిశలో వీచేది కాదు, అది కాలంతో పాటు మారుతూ ఉంటుంది. అలాగే మనిషి భాగ్యం కూడా కాలంతో మారుతుంది. కాబట్టి నీవు కష్టాల్లో ఉన్నప్పుడు నిరాశ చెందకు. సరైన సమయం కోసం ఓపిక పట్టు, ఓపికగా ఎదురుచూడు. ఎందుకంటే కాలం తప్పక మారుతుంది. గుర్తుంచుకో, చెడ్డవాళ్ళు కేవలం బోధనలతో సరిదిద్దబడితే బాణాలు వేయడం మానేసి బాణాలు వేసే కృష్ణుడు మహాభారతం జరగనివ్వడు. నీ జీవితంలో ఎప్పుడూ అసంతృప్తిగా ఉండకు. ఎందుకంటే నీలాంటి జీవితాన్ని కలలుగన్న చాలామంది ఉన్నారు. ఏ విఫలమైనా అడిగినా అతను విఫలం అవడానికి రెండు కారణాలు చెప్తాడు. నా అదృష్టం బాగాలేదు, నాకు సమయం లేదు. ఎవరైనా నీ నమ్మకాన్ని వమ్ము చేస్తే వాళ్లకు కృతజ్ఞతలు చెప్పు. ఎందుకంటే నమ్మకం జాగ్రత్తగా పెట్టుకోవాలని నీకు నేర్పించేది వాళ్లే. నీ మీద నీకు నమ్మకం ఉంచు. నీలో ఏదో ఒక గొప్ప శక్తి ఉంది. అది ఏ అడ్డంకిని ఆయన దాటగలదు. కొన్నిసార్లు కాలం మారినప్పుడు మిత్రులు శత్రువులుగా, శత్రువులు మిత్రులుగా మారుతారు. ఎందుకంటే స్వార్థం చాలా బలమైన శక్తి. చందనం చెట్టు తన సుగంధంతో ప్రపంచానికి పేరుగాంచింది, కానీ అదే ప్రపంచం మర్చిపోతుంది. ఆ చందనం చెట్టు మీద ప్రపంచంలోనే అత్యంత విషపూరితమైన పాములు ఉంటాయి. అందుకే బయట మధురంగా మాట్లాడేవారు లోపల శత్రుభావం కలిగి ఉండవచ్చు. కాబట్టి ఎవరిని నమ్మేటప్పుడు జాగ్రత్తగా ఉండు అని శ్రీకృష్ణుడు ఈ విధంగా ఇలా అంటాడు. నీ జీవితం నుండి తప్పు వ్యక్తులు వెళ్ళిపోకపోతే సరైన వ్యక్తులు నీ జీవితంలోనికి రారు. ఎవరు ఏం చేస్తున్నారు, ఎంత చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు అనేది పట్టించుకోకు. అంత దూరంగా ఉంటే అంత సంతోషంగా ఉంటావు. కాలం తప్పక వస్తుంది, కానీ సరైన సమయంలోనే వస్తుంది. కాబట్టి ఓపికగా ఉండు. నీతో పోటీ పడలేని వాళ్ళు నిన్ను ద్వేషించడం మొదలు పెడతారు. మూర్ఖులతో ఎప్పుడూ వాదించొద్దు. వాళ్ళతో వాదిస్తే నీ గౌరవమే తగ్గిపోతుంది.
అందుకే వీలైనంత వాళ్లకు దూరంగా ఉండు. గురువు నుండి జ్ఞాని నేర్చుకోవలసినది, తండ్రి నుండి సంఘర్షణ నేర్చుకో, తల్లి నుండి సంస్కారం నేర్చుకో. మిగిలినవి ప్రపంచం నీకు నేర్పుతుంది. ఎవరి హక్కు ఎవరు తినలేరు. కేవలం రెండు విషయాల వల్ల ఈ ప్రపంచంలో బంధాల్ని పోతావు. ఒకటి అపార్థం, రెండు మనిషి అహంకారం. జనసమూహం ఎప్పుడూ సులభమైన దారిని ఎంచుకుంటుంది, కానీ అది సరైన దారి అని అర్థం కాదు. నీ దారిని వే నీవే నీవు నిర్ణయించుకో, ఎందుకంటే నేను నీకంటే ఎవరూ బాగా తెలుసుకోలేరు. మనసు కంటే ఎక్కువ సారవంతమైన ప్రదేశం ఈ లోకంలో ఎక్కడా లేదు. దానిలో నీవు ఏం నాటితే అది పెరుగుతుంది. ఆలోచనలైనా, ఏ దేశమైనా, ప్రేమైనా చరిత్ర సాక్షిగా ఎవరితో పోటీ పడలేకపోతే వాళ్లను దూషించడం మొదలు పెడతారు. ఒకవేళ సొంత వాళ్ళ నుండి అక్కడ నుండి బయటపడటమే ఉత్తమం మార్గం. మనిషి జీవితం అతని కర్మలపై ఆధారపడి ఉంటుంది. అతను ఎలాంటి కర్మలు చేస్తాడు అలాంటి జీవితాన్ని అతనిది చేసిన కర్మ ఎప్పుడో ఒకసారి తప్పక ముందుకు వస్తుంది. ఎందుకంటే కర్మలు ఎవరి సొంతము కావు. జీవితం అందమైనది, కొన్నిసార్లు నవ్విస్తుంది, మరికొన్నిసార్లు ఏడిపిస్తుంది. కానీ జీవితంలోని గుండెలో సంతోషంగా ఉండేవాడు దాని ముందు తల వంచి నమస్కరిస్తాడు. కోల్పోయిన తర్వాత పొందడంలో ఒక విశేషమైన ఆనందం ఉంటుంది. ఏడ్చిన తర్వాత నవ్వడంలో ఒక ప్రత్యేకమైన సుఖం ఉంటుంది. ఓడిపోవడం జీవితంలో ఒక భాగం, కానీ ఓడిన తర్వాత గెలవడంలో ఉన్న ఆనందం వేరే. మంచివాడిగా ఉండటానికి ఎవరినీ అనుకరించాల్సిన అవసరం లేదు. నీవు అంత మంచిగా ఉండు, ఇతరులు నిన్ను అనుసరించగల చేసి. పండిన పండుకు మూడు లక్షణాలు: అది మెత్తగా ఉంటుంది, తీయగా ఉంటుంది, రంగు మారుతుంది. ఈ లక్షణాలు లేనిదే పండినది కాదు. అలాగే పరిణతి చెందిన వ్యక్తికి కూడా మూడు లక్షణాలు: నమ్రత, మాటల్లో మాధుర్యం, ముఖంలో ఆత్మవిశ్వాసం. జీవితాంతం ఎంత సంపాదించినా చివరికి మరణం అని మాత్రమే రాస్తారు. ఖచ్చితమైన నిజం ఇది. ఒకవేళ నిన్నటి రోజు ఏదైనా తప్పు వల్ల వృధా అయితే దాన్ని గుర్తు చేసుకుని ఈ రోజును వృధా చేయకు. కష్టకాలంలో డబ్బు పలుకుబడి కాదు, స్వభావం, సంబంధాలు నీకు ఉపయోగపడతాయి. జీవితంలో ఎప్పుడూ ఎవరితోనూ పోల్చుకోకు. నీవు నీవు ఉన్నట్లుగానే అత్యుత్తముడిగా భగవంతుడి సృష్టి సర్వోత్తమ మనిషి జీవితం అతని కర్మలపై ఆధారపడి ఉంటుంది. అతను చేసిన కర్మలు అతనికి ఫలితాలుగా వస్తాయి. మనిషి ఎంత గొప్పగా ఆలోచిస్తాడో అంత గొప్పవాడిగా మారగలడు. ఓర్పు ఉన్నవాడి శక్తిని ఎవ్వరూ ఆపలేరు.
కష్టకాలం నీకు నీ సామర్థ్యాన్ని చూపించే అద్దం లాంటిదే. మన తప్పులకు శిక్ష వెంటనే రాకపోవచ్చు, కానీ ఎప్పుడో ఒకసారి తప్పక రావాల్సిందే. తప్పులు చేయడం సహజం, కానీ ఎవరితోనూ తప్పు చేయకు. ఈ రోజుకైనా నిజం ఏమిటంటే డబ్బు ఉన్న వాళ్ళకే ప్రాముఖ్యత ఇస్తారు. వాళ్ళ స్వభావం, ఉద్దేశాలు, అలవాట్లు ఎలా ఉన్నా సరే. ఒకరు చెప్పినట్లు ఓట్లు తిని ఎవరూ చనిపోరు, కానీ అవి తినడం వల్ల ఎవరో ఒకరి నమ్మకం చనిపోతుంది. ఒకరు చెప్పినట్లు ప్రియమైన వాళ్ళు దూరమైతే బాధ కలుగుతుంది, కానీ దగ్గరగా ఉండి దూరం చేస్తే అది ఇంకా బాధ బాధిస్తుంది. జీవితంలో సంతోషంగా ఉండాలంటే నిన్ను మర్చిపోయిన వాళ్ళను ముందు మర్చిపో. ఈ లోకంలో భగవంతుడు తప్ప ఎవరూ నీ సొంతం కాదు. ఎంత నిజాయితీగా బంధాలను నిలబెట్టినా చివరికి కన్నీళ్లు తప్ప మరేమీ మిగలవు. అహంకారంలో మునిగిపోయిన మనిషికి తన తప్పులు కనిపించవు, ఇతరుల మంచితనం కూడా కనిపించదు. చాలాసార్లు మన బలహీన లక్షణాల్లో మన రహస్యాలను పంచుకున్న వాళ్ళ చేతుల్లోనే మనం హాస్యాస్పదం అవుతాం. ఎక్కడ ప్రతిసారి సమర్థన చెప్పాల్సిన వస్తుందో బంధాలు ఎప్పుడూ కూడా జంగా ఉండవు. బంధాలు ఉంటే మాటలు తక్కువ, అవగాహన ఎక్కువ ఉండేవి. వాగ్వాదం తక్కువ, ప్రేమ ఎక్కువ ఉండేవి. ఆశ తక్కువ, నమ్మకం ఎక్కువ ఉండేవి. బంధం గుండె నుండి రావాలి, మాటల నుండి కాదు. కోపం మాటల్లో ఉండాలి, మనసులో కాదు. మంచి వాళ్ళు మన జీవితంలోకి రావడం అదృష్టం, కానీ వాళ్ళను కాపాడుకోవడం మన నైపుణ్యం. శ్రీ కృష్ణుడు ఇలా అంటాడు, చెడు కాలం రావడం కూడా అవసరం, ఎందుకంటే అప్పుడే నీ సొంతం అనుకున్న వాళ్ళలో దాగి ఉన్న నిజం బయటపడతారు. చెడు కాలంలో భుజంపై చేయి వేసి విజయంలో వచ్చే చప్పట్లకుంటే దేశకాలం ఎలా ఉన్నా అది గడిచిపోతుంది. మనిషి గట్టిగా నిశ్చయించుకుంటే కాలాన్ని కూడా జయించగలడు. ఒకసారి దారి తప్పిన రెండుసార్లు అడిగి నడవడం మంచిదే. నీ దగ్గర ఉన్నదానికి కృతజ్ఞతలు చెప్పు. కొందరికి అన్నం తినడానికి కూడా లేదు. ఒకసారి ఇతరుల కోసం ఏదైనా అడిగి చూడు, నీ కోసం అడగాల్సిన అవసరం ఎప్పుడూ రాదు. సంతోషానికి దాంతో సంబంధం లేదు, అది గుండెతో సంబంధం కలిగి ఉంటుంది. కోపంలో ఎప్పుడూ తప్పు మాట్లాడొద్దు. మూడు సరిదిద్దుకోగలవు, కానీ చెప్పిన మాటలు వెనక్కి రావు. సత్యం ఈ జీవన యుద్ధంలో కొన్నిసార్లు అబద్ధాలు కూడా గెలుస్తాయి. కాలం నీకు అనుకూలంగా లేనప్పుడు సొంత వాళ్ళు కూడా అమ్ముడుపోతారు. సత్యం తరచూ నిశ్శబ్దంలోనే దొరుకుతుంది. అబద్ధానికి ఎప్పుడూ నోటిపై ఉండే అలవాటు ఉంటుంది. కఠిన నిజాలు చెప్పేవాళ్ళు ఊరికే మాటలు చెప్పేవాళ్ళ కంటే వంద రెట్లు మంచివాళ్ళు. చేతిలో లేని విషయాల గురించి చింతించడం వల్ల ఉపయోగం లేదు. ఎవరి బాధనైనా అంత చేయి నీ అంతం చేయి నీకు తిరిగి వచ్చినప్పుడు భరించగలిగేలా చూడు. విజయం కావాలంటే ఇతరులపై కాదు, నీ మీద నువ్వు నమ్మకం పెట్టుకో. నమ్మకం గెలవడం పెద్ద విషయం కాదు, దాన్ని నిలబెట్టుకోవడమే పెద్ద విషయం. ఎక్కువ మాట్లాడే వాళ్ళు ఏమీ సాధించలేరు. ఏదైనా సాధించే వాళ్ళు ఎక్కువ మాట్లాడరు. దేవుడితో నా కష్టాలు పెద్దవి అని చెప్పకు, కష్టాలతో నా దేవుడు గొప్పవాడు అని చెప్పు. మనం ఎంతకాలం బతుకుతామనేది ముఖ్యం కాదు, ఎలా బతుకుతామనేది ముఖ్యం. అలవాట్లు, సంస్కారాలు మన విలువలను చెబుతాయి. మనం రెండు కాసుల వాళ్ళం వాళ్ళమా వంద కాసుల వాళ్ళమా అని కాలం తిరిగినప్పుడు అంతా తిరిగిపోతుంది. కాబట్టి మంచి రోజుల్లో గర్వపడకు, చెడు రోజులు ఓపిక పట్టు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తప్పకుండా షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. భగవద్గీతలోని మరో మంచి అంశంతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు జై శ్రీకృష్ణ.